ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరు విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఘనస్వాగతం లభించింది. ఏలూరులోని 12 పంపుల సెంటర్లో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో పాల్గొనేందుకు హెలికాప్టర్లో సిఆర్రెడ్డి కళాశాల క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి ఏలూరు అభ్యర్థి బడేటి చంటి, దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్, ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, కొట్టు మనోజ్, పైడేటి రఘు, జిల్లా అధ్యక్షులు బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ తదితరులు చంద్రబాబుకు పుష్పగుచ్చాలు అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా ప్రజాగళం బహిరంగ సభ వేదిక వద్దకు ఆయన చేరుకున్నారు. సభకు అధ్యక్షత వహించిన బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి వచ్చిన చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. సైకిల్ రావాలని, భవిష్యత్ బాగుండాలని మండుటెండను సైతం లెక్క చేయకుండా వేలాదిగా తరలివచ్చిన ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి 47,000కు పైగా మెజారిటీ ఇచ్చి 1983ను తిరగరాయాలని బడేటి చంటి పిలుపునిచ్చారు. ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఏలూరులో మూసివేసిన జూట్ మిల్లును తెరిపించాలని చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, మంచినీటి సమస్య తీవ్రంగా ఉందని అన్నారు. సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పుట్టా మహేష్ యాదవ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మంచి రోజుల కోసం యువతకు ఉద్యోగ ఉపాధి కోసం రైతు బాంధవ.
ఈరోజు మన ఏలూరు నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి 83 చరిత్రను మళ్ళీ తిరగరాయటానికి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విచ్చేసిన సందర్భంగా ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఈ స్వాగతానికి మీరు ఇచ్చేసిన మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మరి 2.5 గంటలుగా మండు టెండలో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి తెలుగుదేశం రావాలి, సైకిల్ గెలవాలి, ప్రజలు గెలవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో మీరందరూ కూడా ఏలూరులో 5 సంవత్సరాలుగా చేస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మనమందరం కూడా ధన్యవాదాలు తెలపాలి. మండు టెండలో కూడా ఈ రోజున 5 మీటింగుల్లో పాల్గొనడానికి ఈ రోజు విచ్చేశారు. ఒక్క నిమిషం కూడా తీరికొండట్ల భోజనానికి కనీసం 10 నిమిషాలు కూడా కేటాయించుకోకుండా ప్రజల కోసం చేస్తున్న మనం అందరం కూడా ఆయనకి సంఘీభావం తెలపాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలు గెలవాలని మద్దతు ఇచ్చారు. పవర్ స్టార్ పొత్తుని మనం అందరం కూడా రేపు చూపించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. మరి ఏదైతే ఏలూరులో ఉపాధ్యాయులు చేసినప్పుడు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళని అరెస్టులు చేసి మానసిక క్షోభకు గురి చేసిన ఉపాధ్యాయులు మొన్న ఓటింగ్లో 90% మంది మన తెలుగుదేశం పార్టీకి వేయడం జరిగింది. తప్పనిసరిగా ఉపాధ్యాయులు, ఎంప్లాయీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి విజయం ఇచ్చారు. ఇక మిగిలింది ప్రజలొక్కడే. రేపు రాబోయే రోజుల్లో ఏలూరులో 83 చరిత్రలో 47,000 మెజార్టీ వచ్చింది. దాన్ని దాటి చరిత్ర తిరగరాయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన టీడీపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. ఇవాళ ఎన్ని కష్టమున్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఇవాళ ఏలూరుకు రావడం జరిగింది. సార్ నమస్కారాలు సార్. ఇవాళ మా ఏలూరు ప్రజల సమస్యలు ఒక 3 ఉన్నాయి సార్, మీకు తెలుపుతున్నాం. ఒకటి ఆ జూట్ మిల్ ఫ్యాక్టరీలు 2 ఉండే సార్, అవి క్లోజ్ చేశారు. అవి ఒక్కసారి దాని గురించి చూడండి సార్. అలాగే ఇక్కడ రోడ్లైనా కానివ్వండి, మంచినీళ్ళు సమస్యలైనా కానివ్వండి, ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్. టైం తక్కువ ఉండడం వల్ల మీ అందరికీ ఒకటే తెలుపుకుంటున్నాం, ఈసారి ఎట్టు పరిస్థితిలో ఎన్డీఏ కూటమి టీడీపీ పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబు గారు మళ్ళీ పార్టీ కంపల్సరీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గెలవడం ఎంతైనా అవసరం ఉంది. ఈ రాష్ట్రంకైనా కానివ్వండి, ఈ రాష్ట్రం అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే బాబు గారు రావాల్సిందే. ఎందుకంటే ఇవాళ యువత అయినా కానివ్వండి, రైతులైనా కానివ్వండి, వీళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా బాగుపడాలి, మన రాష్ట్రం బాగుండాలంటే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ కోరుకుండేది, ఈసారి మమ్మల్ని ఆస్వాదించండి. మీ గలం పార్లమెంట్లో మేము మా గలం మీ వినిపిస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ.